ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ కొవ్వొత్తు వెలిగించటానికి ఒక మాట చెప్తున్నాను, మీకు వినండి. ప్రభు ఏమన్నాడో తెలుసా? నేను లోకమునకు వెలుగై ఉన్నాను. వెలుగు చీకటిని గ్రహింపలేదు. వెలుగు రాగానే చీకటి ఏమైపోద్దో తెలుసా?
మాయమై.
అక్కడి నుంచి పోద్ది. అలాగే చీకటి బ్రతుకుల మీద వెలుగును వెలిగించటానికి ప్రభు అయిన యేసు ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. నేను ఈ లోకమునకు వెలుగై ఉన్నాను. పాపపు లోకాన్ని, చీకటి లోకాన్ని వెలిగించటానికి ప్రభు అయిన యేసు ఈ లోకానికి లోక రక్షకుడిగా ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. కాబట్టి ఇక్కడ చూసినట్లయితే కొవ్వొత్తు వెలిగించినప్పుడు ఇది కాంతినిస్తూ తనకు తాను ఎలాగైతే కరిగిపోద్దో చివరి వరకు తను వెలుగునిస్తది. అలాగే ఈ లోకానికి వచ్చినటువంటి యేసయ్య చివరి వరకు నీ కోసం నా కోసం ఆయన అలాగే వెలిగించబడ్డారు. కాబట్టి ఆయన బిడ్డలమైన మనం కూడా ఏంటి చేయాలో తెలుసా? యేసు వలె ఈ లోకానికి వెలుగు సంబంధులుగా ఉండాలన్నదే దేవుని యొక్క ఆశ ఉన్నది. దేవుడి మాటలు దీవించును గాక.